హాయ్ అండి, ఈరోజైతే నేను ఒకటి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నా. ఇది నేనే నా మిషన్ పైనే చేసిన. చూడండి, హ్యా ఇవైతే హ్యాండ్స్ అండి, మొత్తం కంప్లీట్ అయింది. కాకపోతే వాళ్ళు కొంచెం కుందన్స్ పెట్టమన్నారు అనేసి కుందన్స్ అయితే పెడతాను. నాకు తెలిసి నా ఒపీనియన్ అయితే అసలు కుందన్స్ పెట్టుకోకుండా మొత్తం థ్రెడ్ వర్క్ కాబట్టి థ్రెడ్ వర్క్ లాగా ఉంచుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎంత క్వాలిటీ మెటీరియల్ తెచ్చి గమ్ము అవన్నీ పెట్టినా కానీ ఎట్లాగో ఖచ్చితంగా మనం ఒక్కసారి పిండిందంటే కొంచెం ఒక ఒకటి కాకపోతే ఒకటైనా ఊడిపోతుంది. ఊడిపోయిన ప్లేస్లో మళ్ళీ గమ్ అవుపడుతుంది కాబట్టి వైట్ వైట్గా అది కొంచెం అంత మంచిగా అనిపించదు. అందుకోసం అసలు థ్రెడ్ వర్క్ థ్రెడ్ వర్క్ లాగానే ఉంచుకోవాలన్నది అయితే నా ఉద్దేశం. ఇందులో అయితే ఒక మిస్టేక్ ఉందండి హ్యాండ్స్లోనే, అది మీరు కనుక్కుంటారని అయితే నేను అనుకుంటున్నా. ఒకవేళ కను కనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక హ్యాండ్ అయిపోయిందండి, ఇది నెక్స్ట్ హ్యాండ్. ఈ హ్యాండ్లో చూడండి, ఇది ఇందులో ఖచ్చితంగా మిస్టేక్ ఉంటుంది. నేను మిషన్ పైన ఉన్నంతసేపు నేను కూడా కనుక్కోలేదు, తీసి కుందన్స్ పెట్టేటప్పుడే చూసుకున్నా నేను. ఆ మిస్టేక్ ఎందుకు జరిగిందో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఇన్ని రోజులు అన్ సీజన్ కదా, అన్ సీజన్ టైంలో కుట్టలేదు. ఇన్ని రోజులు కొంచెం మజ్జు మీద ఉన్నా, నిన్నటి నుండే కొంచెం మిషన్ అయితే కంటిన్యూగా నడపాలని అయితే అనుకున్నా. ఆ మజ్జు మొత్తం ఇందులో తెలిసిపోయింది నాది. చూడండి, ఆ మిస్టేక్ ఏందో ఖచ్చితంగా కనుక్కోండి చూద్దాం. కనుక్కొని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హ్యాండ్స్ ఇవి హ్యాండ్స్, ఈ హ్యాండ్లోనే ఉన్నది మిస్టేక్ అన్నది, ఖచ్చితంగా చూసి కనుక్కోండి. ఇవి హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇది ఫ్రంట్ బోట్ నెక్ అండి, వెనకకు హుక్స్ పెట్టుకుంటామన్నారు, అందుకోసం ఫ్రంట్ అయితే బోట్ నెక్ అయితే వేసిన. చూడండి, ఇటు కూడా కొంచెం లైట్ లైట్గా కుందన్స్ అయితే పెడతాను. చూడండి, నా వీడియోస్ అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్స్ అసలు చేస్తలేరు చూసినంత మంది, కనీసం వాళ్ళు డెబ్బై మంది చూసినా ఎనభై మంది చూసినా లైక్స్ అయితే ఒక ఐదుగురు ఆరుగురే చేస్తారండి. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఫస్ట్ ఫస్ట్ కదా, కొంచెం అయితే కొంచెం భయం అవుతుంది మాట్లాడాలన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కానీ కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి మీకు స్టిచ్చింగ్ వీడియోస్ అయినా ఏవైనా ఖచ్చితంగా చేసి పెడతా. నాకు వచ్చిన మట్టుకు స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చెప్తా, మరీ ఎక్కువ క్లెవర్ అయితే కాదండి. బాయ్.